ఓం నమో భగవతే రుద్రాయ. మార్గశిర మాసంలో శుక్లపక్ష త్రయోదశి మనం హనుమత్ వ్రతంగా జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ హనుమత్ వ్రతం ఆచరించడం ద్వారా మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కార్యజయం అనేటటువంటిది ఉంటుంది, శత్రు నిర్మూలన కూడా ఉంటుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయాల వద్ద ఈ హనుమత్ వ్రతంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ హనుమంతుడి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అయితే ఆ హనుమత్ వ్రతం ఇంటి దగ్గరే ఉండి ఎలా ఆచరించాలి అంటే ఆ స్వామివారి యొక్క హనుమాన్ చాలీసాను 11 సార్లు పారాయణం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే హనుమత్ వ్రతం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నవారు వారు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం హనుమాన్ దేవాలయం వద్దకు వెళ్ళి 21 తమలపాకులను తీసుకొని ఆ తమలపాకుల పైన సింధూరంతో శ్రీరామ అనేటటువంటి మంత్రాన్ని రాస్తూ ఆ యొక్క తమలపాకుల దండని దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుడి యొక్క దేవాలయం వద్ద సమర్పించాలి. ఇలా మీరు ఈ పరిహారాలు కనుక ఆచరించినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవడం జరుగుతుంది. అలాగే శత్రు నిర్మూలన, సాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తాము ఎదుగుతున్నటువంటి సమయంలో అనేకమైనటువంటి శత్రువులు తయారవుతూ ఉంటారు. వారి ఎదుగుదలను ఆపివేయడానికి ఈ శత్రువులు అనేటటువంటి వారు వారికి అడ్డుగా ఉంటూ ఉంటారు. కాబట్టి అలాంటి శత్రు నిర్మూలన కోసం కూడా ఈ హనుమత్ వ్రతం ఆచరించడము, ఈ హనుమత్ వ్రతం రోజు నాడు ఈ పరిహారాలు ఆచరించడము చేస్తే మంచి ఫలితాలు అనేటటువంటివి కలిగి ఆ హనుమంతుడి యొక్క అనుగ్రహం అనేటటువంటిది మనకి కలుగుతుంది. ఇది మనకి డిసెంబర్ 3, 2025 బుధవారం నాడు ఉన్నది. కాబట్టి ఈ హనుమత్ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి చిన్నపాటి పరిహారాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.